హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. నేను ఈరోజైతే వంకాయలు అలాగే టమోటాలు అన్నీ కలిపి ఎండుమిర్చి వేసి నూనెలోనే ఫ్రై చేస్తున్నాను. ఇది ఎలా చేయాలనేది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడతాను. ఇప్పుడు వంకాయ పుల్లకూరకు కావాల్సిన పదార్థాలు: వంకాయలు, టమోటాలు, ఉల్లిపాయలు, రాళ్ళ ఉప్పు, అలాగే చింతపండు, ఎండుమిర్చి, ఒడిమి. మేము కూరకి ఇదే వేసుకుంటాం, లేకపోతే ఆవాలు వేసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు వంకాయలు కోసుకునే ముందు నీళ్ళల్లో ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు వంకాయలు అయితే కోసుకుంటున్నాను. వంకాయలు అయితే కోసుకున్నాను. వంకాయ అయితే పుచ్చిందండి, రెండు కాయలు పుచ్చినాయి. అవి పక్కకి తీసి పడేస్తున్నాను. చూసారు కదా, ఉప్పు వేసుకున్నాను కాబట్టి బాగా కలనెత్తుకున్నాము, ఉప్పు కరుగుతుంది. వంకాయలు అయితే రెండు కాయలు పుచ్చాయండి, చూడండి. ఆ పుచ్చులు తీసేసాను. లోపల ఎలా ఉండేది నాకు తెలియదు కాబట్టి పుచ్చింది పక్కన పడేసి ఫ్రెష్గానే మంచి కాయలే తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకున్నాను. స్టవ్ అయితే వెలిగించుకున్నాను. ప్యాన్ అయితే వేడెక్కింది. నేను ఆయిల్ వేసుకుంటున్నాను. మేము ఎక్కువగా శనగ నూనె వాడతామండి. అది కూడా మేము మీకు ఎలా ఆడిస్తాననేది కూడా నేను వీడియో పెడతాను. ఇదిగోనండి, ఫ్రెష్గా శనగ నూనె వాడతాం మేము. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు కూర ఒడిమి వేసుకుంటున్నాను. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర మిక్సింగ్ వేసుకుంటున్నాను. కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. టమోటాలు వేసుకుంటున్నాను.
ఇప్పుడు బాగా కలబెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు మగ్గాయలేదు మూత తీసి చూసుకుందాము. కొద్దిగా మగ్గాయి. ఇప్పుడు వంకాయలు వేసుకుందాము. మిగిలింది కూడా మగ్గిపోతుంది. చాలా బాగుంటుంది వంకాయ కూర. నూనెలోనే వేయించి ఎనుపుకుంటే. పచ్చిమిరపకాయలు అయితే ఉడకబెట్టి ఎనుపుకుంటాము, ఇదైతే నూనెలోనే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు వంకాయలు వేసుకున్నాం కదా, బాగా కలబెట్టుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. ఇప్పుడు నేను కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, అలాగే పసుపు వేసుకుందాము. ఇప్పుడు మొత్తం కలబెట్టుకుందాము. ఉప్పు వేసాం కదా, బాగా నూనెలోనే ఫ్రై అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టు. మూత తీసి చూసుకుందాము. చింతపండు వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా కలిపెట్టుకొని చూసుకుందాము. వంకాయ అయితే బాగా మగ్గిపోయింది చూడండి. ఇంకా కొద్దిగా నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకుందాము. అన్నీ వేసేసాము. ఇప్పుడు నీళ్ళు వేసుకుంటున్నాను. కూరకు మితంగా వేసుకున్నాను. ఈ నీళ్ళు అయితే సరిపోతాయి. ఇప్పుడు ఒక పది నిమిషాలు ఉడకబెట్టుకుందాము. మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూసుకుందాము. చూసారు కదా, వంకాయ బాగా ఉడికిపోయింది. నీళ్ళు కూడా చిక్కబడ్డాయి. వంకాయ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మనము వేరే గిన్నెలోకేసి ఎనుపుకుందాం. ఇప్పుడు వంకాయలే వడకట్టుకొని నేను రాళ్ళ సట్లు వేసుకుంటున్నాను. ఎందుకంటే మిరపకాయలు బాగా మెదగాల, అందువల్ల నేను రాళ్ళ సట్లు వేసుకొని ఎనుపుకుంటాను. ఇప్పుడు రాళ్ళ సట్లు వేసుకున్నాను కదా, ఎనుపుకుంటున్నాను. చూసారు కదా, నేను మెత్తగా అయితే ఎనుపుకోలేదు, నేను ఒకరోజు తొక్కు తొక్కుగానే ఎనుపుకున్నాను. ఇలాగే ఎనుపుకోవాలా.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కూర, చాలా బాగుంటుంది ఇది. ఇలాగ నూనెలోనే ఫ్రై చేసి ఎనుపుకోవడము. ఎండుమిర్చి చేస్తే ఇలాగనే చేసుకోవాలా, మంచి వాసన వస్తుందండి కూర అయితే. ఇది అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి, రాగి సంగటికి చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఎండుమిర్చి నేనైతే తుంచేసుకున్నాను కాబట్టి ఎండుమిర్చి మెదకకపోయినా దాంట్లో ఉండే లోపల ఉండేదంతా బయట వచ్చేసింది. తుంచేసుకోవాలి ఎప్పుడు కానీ. చూశారు కదా, నా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.